ట్రాన్స్పోర్ట్ల దృష్ట్యా నలభై వేల మెగావాట్ల గ్రీన్ పవర్ ఉత్పత్తి లక్ష్యం రెండు వేల ముప్పై ఐదు నాటికి చేరుకోవాలన్న పట్టుదలతో ప్రభుత్వం ఉంది. పంప్ స్టోరేజ్ ద్వారా విద్యుత్ ఉత్పత్తి చేపట్టడానికి ఇంకా అవకాశాలు ఉన్నాయి. సోలార్ రంగంలో పెట్టుబడులు పెట్టడానికి ఆసక్తి చూపేవారంతా హైదరాబాద్ కు రావాలి. గుజరాత్ లో గ్రీన్ పవర్ పెట్టుబడిదారులు సభలో డిప్యూటీ సీఎం భట్టి వెల్లడి. గాంధీనగర్ లోని మహాత్మా మందిర్ ఎగ్జిబిషన్ సెంటర్ లో ప్రధాని మోడీ అధ్యక్షతన సభ. సో ఈనాడు గ్రీన్ పవర్ ఏదైతే ఆ సోలార్ పవర్ గురించి డెవలప్మెంట్ జరుగుతుందో ఆ దాన్ని ముందుకు తీసుకురావాలి, డెవలప్మెంట్ చేసుకునే దిశగా ముందుకు తీసుకురావాలన్నట్టుగా మరి భట్టి విక్రమార్క ప్రసంగించడం జరిగింది. సో ఖచ్చితంగా అన్ని డెవలప్మెంట్ చేసుకోవాలి. ఈ గ్రీన్ పవర్ అయితేనేమి, అదేవిధంగా సోలార్ గురించి మనం ప్రస్తావనలో రావడం జరుగుతుంది కాబట్టి ఆ పవర్ జనరేషన్ అనేది ప్రతి ఒక్కరు ఈనాడు ఎంతో మంది సోలార్ పవర్స్ ఇంట్ల పైన అమర్చుకుంటారు. సో ఆ విధంగా చాలా మంది ముందుకు వస్తే ఈనాడు మనకి ఏదైతే పవర్ మనం ప్రొడ్యూస్ చేసుకుంటామో దానిపైన భారం పడేటటువంటి ఆ ఛాన్సెస్ తక్కువగా ఉంటాయి. సో ప్రతి ఒక్కరు సోలార్ పవర్ పైన కూడా దృష్టి పెట్టాలన్నట్టుగా ఈ ప్రస్తావన రావడం జరుగుతుంది.